ఆలోచించి ఆలోచించి కంఠస్థం చేసి కంఠస్థం చేసి బుర్ర వేడెక్కిపోతుంది వాళ్ళకి. ఆ వేడి తగ్గాలంటే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి పెట్టాలి. అటువంటి మీగడ, పాల మీద పేరుకున్న మీగడను తీసుకుని పంచదార అద్దుకుని తింటే భగవత్ సౌందర్యాన్ని ఆస్వాదించడంలో ఉండే ఆనందం ఏమిటో అర్థమవుతుంది. అప్పుడు గుళ్ళోకి వెళ్లకుండా ఎలా ఉంటాం? వెళ్ళగానే తొందరగా బయటికి ఎలా వస్తాం? ప్రసిద్ధమైన దేవాలయాల్లో గడితే నువ్వు ఎక్కువసేపు ఉండే అవకాశం లేదు. కాబట్టి మన ఊళ్ళో మన కళ్ళెదురుగా ఉన్నటువంటి శివుణ్ణో కోదండరామస్వామినో చూస్తాం, ఆ సౌందర్యాన్ని ఆస్వాదిస్తాం. ఎలా ఆస్వాదించాలి? సమాహిత భక్తి అనేటి దోయిటన్ మక్కువ పళ్ళెరంబున. గుళ్ళోకి వెళ్ళేటప్పుడు ఇప్పుడు కోరికలతో వెళ్ళకూడదు. చాలామంది ఈ అజ్ఞానంలోనే ఉంటారు. నేను మొక్కుకున్నాను, అది తీరింది, నువ్వు కూడా మొక్కుకో. మీ మొక్కుబళ్ళు తీరడానికే రాముడు ఉన్నాడు అక్కడ పని లేక. మరి ఆయన కూడా పద్నాలుగేళ్ళు వనవాసం రాగానే ఎక్కడో మొక్కుకోవలసింది, వనవాసం తప్పితే పద్నాలుగు కొబ్బరికాయలు కొడతా. ఏంటి గొడవ ఇక్కడ? జీవితంలో వచ్చిన దాన్ని మొక్కుకుని తప్పించకూడదమ్మా, అనుభవించాలి. ఆయన అనుభవించలేదా పద్నాలుగేళ్ళు వనవాసం నియమాలకి లోబడి? ఆయన కాదు అని చెప్తే అక్కడికే లక్ష్మణుడు అన్నయ్య అన్నాడు. ఆయన వనవాసానికి బయలుదేరుతుంటే లక్ష్మణుడు వచ్చి, అన్నయ్య నీకు అన్యాయం జరిగింది, పినతల్లి స్వయంగా అన్యాయం చేసి నువ్వు అను, తండ్రిని వేసేస్తా, తల్లిని వేసేస్తా, భరతుడికి కూడా ఇందులో భాగం ఉండే ఉంటుంది, వాడిని కూడా వేసేస్తా అన్నాడు. ఆశ్చర్యపోయాడు రాముడు. ఏమిటి లక్ష్మణ, ఏం మాట్లాడుతున్నావు? ఎవరిని చంపేస్తావు? తల్లినా, తండ్రినా, తమ్ముణ్ణా? వాళ్ళందరినీ చంపేసి ముందు ఓ పని చేయ, నన్ను చంపి శని దొరికిపోతున్నాడు. ఒళ్ళు మండి రాముడు వాల్మీకి రామాయణంలో వరం. ఏమిటి ఆవేశం? లక్ష్మణుడు ఆవేశం అనమా? ఆయన ఎవరు? ఆదిశేషుడు. విష్ణుమూర్తి రాముడుగా పుడితే ఆదిశేషుడు లక్ష్మణుడుగా పుట్టాడు. మరి పాముకు ఆవేశం ఉండకపోతే శాంతం ఉంటుంది, కోపం ఎక్కువ. వెంటనే అనేసాడు. రాముడికి అన్యాయం జరిగితే ఆయన ఊరుకోలేడు. అనేసాడు, లోదు తప్పు, ఇది ధర్మం, ధర్మం ఒకటి ఉంటుంది, వాళ్ళు కా ఆశిస్తున్నారు, వదిలేయి, మనం వెళ్ళిపోదాం.